Hello guys, welcome back to our channel Priya tho Saradaga. ఇవాళ మీ అందరికీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో ముందుకు వచ్చేసాను. ఇండియాలో మీరు ఎప్పుడైనా నైంటీ నైన్ స్టోర్కి వెళ్ళారా? అంటే ఏదైనా నైంటీ నైన్ రూపీస్ అనే. అలాగే అమెరికాలో డాలర్ ట్రీ అని ఒక స్టోర్ ఉంది. ఇక్కడ ఏదైనా కానీ one dollar twenty five cents. అమెరికాలో ఉండే వాళ్ళకి బడ్జెట్లో కావాలంటే మాత్రం ఇక్కడికి రావాల్సిందే. అండ్ ఈ స్టోర్ పేరు పెట్టుకోండి పార్టీ సిటీ, తర్వాత మాట్లాడుకుందాం. Welcome to Dollar Tree. ఇది యూఎస్ లో ఒక స్టేట్ అనే కాదు, ప్రతి స్టేట్ లో కంపల్సరీ ఉంటది. టూ థౌజండ్ ట్వంటీ వరకు ఏ స్టోర్ అయినా ఎక్కడైనా కానీ వన్ డాలరే ఏదైనా కానీ. కానీ ట్వంటీ వన్ నుంచి మాత్రం one dollar twenty five cents చేశారు. తెలుసు కదా అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి కదా, సో ఇది కూడా పెంచేశారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఏ పండగ వచ్చినా కానీ ఆ పండగకి తగ్గట్టు థీమ్ అండ్ ఆ కలర్లోనే ఉంటాయి ఏ వస్తువైనా కానీ. లైక్ ఈస్టర్ అయితే గ్రీను, క్రిస్మస్ అయితే రెడ్. ఇవి చిన్న వ్యాక్స్ క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకునేవి. ఇవి కూడా one dollar twenty five cents. ఈ బొమ్మలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడికి వస్తే మాత్రం కంపల్సరీ ఒక బొమ్మ అయినా కొనుక్కొని వెళ్తాం, అంత క్యూట్గా ఉంటాయి. వాల్స్కి తగిలించుకోవడానికి ఇలా హోమ్ ఇలా చాలా రకాలు ఉంటాయి. క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. కానీ మీకు ఇంకా క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం పార్టీ సిటీ, హాబీ లాబీ ఇలా కొన్ని స్టోర్స్ ఉంటాయి. బట్ కొత్తగా యూఎస్కి వచ్చిన వాళ్ళకి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటే పక్కా ఇది మాత్రం విజిట్ చేస్తారు. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే ఇక్కడ కిచెన్ వేర్ నుంచి రెస్ట్ రూమ్ వరకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా చూపిస్తాను, వీడియో మొత్తం చూసేయండి. క్రిస్మస్, న్యూ ఇయర్, హాలోవిన్ ఇలా చాలా రకాల థీమ్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ బర్త్డే డెకరేషన్స్వి. ఇవి కూడా ఏదైనా one dollar twenty five cents. Birthday backdrops, decorations, balloons, candles, air pump ఒకటా రెండా మన డెకరేషన్కి సంబంధించిన మొత్తం అవైలబుల్గా ఉన్నాయి. Almost one dollar twenty five cents ఉంటాయి. బట్ కొన్ని ఐటమ్స్ లైక్ క్వాలిటీ ఐటమ్స్ ఉంటాయి three dollars, five dollars, but అవి క్వాలిటీ ఇంకా బాగుంటాయి. ఇవన్నీ గిఫ్ట్ కార్డ్స్. ఈ గిఫ్ట్ కార్డ్స్ మాత్రం ఆల్మోస్ట్ అన్ని స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ లెటర్స్ అయితే పర్సనల్గా నాకు చాలా ఇష్టం. బ్యాటరీ పెట్టుకుంటే లైట్ కూడా వెలుగుతుంది. బర్త్డేస్కి, యానివర్సరీస్కి చాలా బాగుంటుంది కదా. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మరి డెకరేషన్స్కి డబల్ టేపు, ప్లాస్టర్స్, హ్యాంగింగ్స్ ఇవన్నీ కావాలి కదా, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా సమ్ డెకరేషన్ కానీ స్టఫ్, రిబ్బన్స్ లాగా. మరి ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు గిఫ్ట్లు ఇస్తాం కదా, గిఫ్ట్లు దేనిలో పెట్టుకుంటాం? ఈ పేపర్ బ్యాగ్స్లో. అవి కూడా త్రీ కలిపి one dollar twenty five cents అలా ఉంటాయి. ఆ పేపర్ బ్యాగ్స్ లో కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ గిఫ్ట్ బాక్సెస్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇలాంటి మినీ స్టఫ్ అయితే ఇంకా బాగుంటాయి డాలర్ ట్రీలో. ఇంక ఇవన్నీ పార్టీకి సంబంధించినవి. Plates, glasses, spoons, table covers ఇలా అన్నీ ఉంటాయి. అండ్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, ఏ పార్టీ థీమ్స్కి తగ్గట్టు ఆ కలర్స్ ఉన్నాయి అన్నీ. చిన్న చిన్న పార్టీకి అయితే ఇవన్నీ చాలా బెస్ట్. బల్క్లో కొనాలనుకుంటే వేరే స్టోర్లో బెస్ట్. బిర్యానీ ట్రేస్ ఇవన్నీ టూ కలిపి one dollar twenty five cents. ఇంకొంచెం క్వాలిటీ అయితే ఒక్కోటి one dollar twenty five cents. ఏ బిషా బిషా బిషా, ఇది మన ఫేవరెట్ లైన్ అనమాట. డాలర్ ట్రీలో అంతా కిచెన్ వేర్ ఉంటుంది. ఇక్కడే నా ఫేవరెట్ కొన్ని థింగ్స్ ఉంటే మీకు చూపిస్తాను చూడండి. లేడీస్కి మేకప్ కిట్ ఇవన్నీ కొన్న ఆనందం ఉంటుందో లేదో కానీ డబ్బాలు కొంటే మాత్రం భలే ఆనందంగా ఉంటాం కదా. ఇంకా స్టేషనరీ విషయానికి వచ్చేస్తే pens, pencils, sketches, markers, books, story books ఇలా ఒకటేంటి అన్ని రకాలు ఉంటాయి. ఈ పెన్నుని చిన్నప్పుడు ఎంతమంది వాడారో కామెంట్ చేసేయండి. అదేనండి four in one pen. Story books, నోట్స్లు కూడా చాలా రకాలే ఉంటాయి. ఫైల్స్, డైరీస్ ఇవి కూడా అన్నీ ఉంటాయి.
A I got certificate at Dollar Tree. చక్కగా నేమ్ రాసేసి ఇచ్చేయవచ్చు. ఈ ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి, చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా. ఈ ఫ్రేమ్ చూడండి, ఫోటో పెట్టుకుంటే అదిరిపోద్ది కదా. ఇది జస్ట్ నార్మల్ ఫ్రేమ్స్. సరే మరి ఇందాక ఎక్కడ ఆగాం? అదేనండి లేడీస్ ఫేవరెట్ డబ్బాలు. అంటే ఫేవరెట్ అని ఎందుకు అంటున్నానంటే ఇంట్లో ఏదైనా డబ్బా మిస్ అయితే ఇది ఎక్కడ పెట్టాం, ఎవరి దగ్గర మర్చిపోయాం, ఎవరికి ఇచ్చాం అని చెప్పి వంద ఆలోచిస్తాం. మరి అంతే కదా, ఎన్ని కొన్నా కానీ ఎక్కడో మిస్ అవుతూనే ఉంటాయి. అదే కదా మ్యాజిక్. అండ్ ఇక్కడ కప్స్, బౌల్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరి హౌసెస్లో డాలర్ ట్రీలో ఉండే బౌల్స్ మాత్రం ప్రతి ఇంట్లో ఉంటాయి. క్వాలిటీ మాత్రం తగ్గేదే లేదు. ప్లేట్స్ కూడా చాలా బాగుంటాయి క్వాలిటీ. ఇవన్నీ ప్లాస్టిక్ గ్లాసెస్, బౌల్స్ అట్లాగా. ప్లేట్స్ కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ డోర్ మ్యాట్స్, ఇవి కూడా క్వాలిటీ బాగుంటాయి. అన్ని స్టోర్స్లో సేమ్ ఇవే మోడల్స్ ఉంటాయని చెప్పలేము, బట్ కొన్ని స్టోర్స్లో అయితే ఇంకా స్టాక్ ఎక్కువే ఉంటుంది. ఇవన్నీ కిచెన్ మాప్స్, స్టిక్స్. ఈ సెక్షన్ మాత్రం ఇక్కడున్న రేట్లు మాత్రం ఎక్కడా దొరకవు ఇంత తక్కువకి. క్వాలిటీ అయితే డిఫరెన్స్ పక్కా ఉంటుంది, కానీ అంత దారుణంగా అయితే ఉండదు, బాగానే ఉంటుంది. యూఎస్లో జరిగే విషయాలు, అప్డేట్స్, ప్లేసెస్ ఇవన్నీ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు కనుక చూడకపోతే please go and checkout. ఇవన్నీ గ్లౌసెస్, ఇలా చాలా రకాలు ఉంటాయి. And kitchen cleaning, bathroom cleaning, liquids అన్నీ ఉంటాయి. అండ్ మెయిన్గా ఇక్కడ నచ్చేది ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ దొరికే పేపర్స్, క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా సూపర్ ఉంటాయి. మనం అన్ని విడివిడిగా తీసుకొని డిఐవైలు ఇలా క్రాఫ్ట్లు కూడా చాలా చేసుకోవచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ బర్త్డేస్కి రిటర్న్ గిఫ్ట్స్ లాగా చిన్నపిల్లలకి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా చాలా మంది ఇక్కడ తీసుకుంటారు. అండ్ ప్రతి అకేషన్కి సంబంధించిన గ్రీటింగ్ కార్డ్స్ కూడా ఉంటాయి. స్నాక్స్ ప్యాకెట్స్ అవి కూడా ఉంటాయి, బట్ ఎక్కువ మంది తీసుకోరు, అంత క్వాలిటీ ఉండవు. అన్ని ఐటమ్స్ ఇక్కడ తీసుకోమని రికమెండ్ అయితే చేయను, బట్ కొన్ని ఐటమ్స్ మాత్రం బాగుంటాయి చాలా. వీడియో నచ్చిందా? అయితే please like, share and subscribe to Priya tho Saradaga YouTube channel. Please be stay tuned for more updates. ఫోన్కి సంబంధించిన థింగ్స్ కూడా ఉంటాయి. Thanks for watching.